ఫ్రెండ్స్, jonna idli, smooth jonna idli ఎలా తయారు చేయాలో, చట్నీ, పల్లీ చట్నీ ఎలా తయారు చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. మినపప్పు అటుకులు మిక్సీ పట్టిన దాంట్లో ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా ఫ్రెండ్స్. దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటా ఫ్రెండ్స్. నేను ఒక వంతు మినపప్పుకి మూడు వంతులు ఇది బేకింగ్ సోడా వేసుకున్నా ఫ్రెండ్స్. మూడు వంతులు జొన్న రవ్వ తీసుకున్నా ఫ్రెండ్స్, పజ్జొన్న రవ్వ ఇట్లా గరుకులు గరుకులుగా మిక్సీ పట్టుకున్నా. దీంట్లో ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న మినపప్పు అటుకులు బాపద్ది ఇందులో కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కలుపుకుందాం ఇలా. ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకుందాం. ఇది నైట్ అంతా నానబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక ఎయిట్ అవర్స్ అన్నా నానాలి ఫ్రెండ్స్ నైట్ అంతా. ఫ్రెండ్స్, ఇగో జొన్న పిండి, దీన్ని ఇప్పుడు మనం ఇడ్లీలు వేసుకుందాం. నైట్ అంతా నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా ఆయిల్ రుద్దుకొని దీంట్లో వేసుకుందాం ఫ్రెండ్స్. మిగతా అన్ని ప్లేట్లలో ఇలానే వేసుకొని పెట్టుకుందాం దీన్ని ఫ్రెండ్స్. ఇందులో ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఇంకొక నేను ఒక అర లీటర్ వాటర్ పోసుకున్నా ఫ్రెండ్స్ ఇందులో. ఎందుకైనా వాటర్ తక్కువైనా కూడా మన ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. స్మూత్గా రావాలంటే ఈ హోల్స్ నెక్స్ట్ ఇడ్లీ మీదకి రావాలి.
ఇక్కడ హోల్స్ సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా హోల్స్ అనేది ఇడ్లీ మీదకి వచ్చేటట్టు, ఇంకో ప్లేట్ కిందికి ఇంకో హోల్స్ ఇట్లా రా వచ్చేటట్టు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ హోల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, దీన్ని ఇంకో నెక్స్ట్ ప్లేట్కి ఇడ్లీకి సూటిగా ఉండేటట్టు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఇందులో పెట్టుకుందాం. నేను ఒక మూడు ప్లేట్లు చేస్తాను ఫ్రెండ్స్. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇడ్లీ టెన్ మినిట్స్ ఉడికించుకోవచ్చు ఫ్రెండ్స్. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ గ్యాస్ ఆఫ్ చేసుకోకుండా అదే క్యాప్ పెట్టి ఆ వేడి నీళ్ళలోనే ఉడికించుకోవచ్చు, అట్లయినా పర్లేదు. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవచ్చు, టెన్ మినిట్స్లో కూడా ఉడుకుతుంది. ఉడికినే ఉడకలేదో నేను చూపిస్తాను. మిర్చి వేపుకుందాం, దానికోసం కొద్దిగా ఆయిల్ పోసుకుందాం.
పల్లీలు ఫ్రై అయినాయి ఫ్రెండ్స్.
ఇది ఒక ప్లేట్లో తీసుకుందాం. ఫ్రెండ్స్, మిర్చి ఫ్రై అయినా ఒక ప్లేట్లో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు పోపు చేసుకుందాం ఫ్రెండ్స్. అందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇందులో ఒక సగం స్పూను పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని ఇదే వేడి నూనెతోనే ఆ పసుపు వేడవుతుంది ఫ్రెండ్స్. తర్వాత మనం పచ్చడి మిక్సీ పట్టుకొని ఇందులో కలుపుకుందాం ఫ్రెండ్స్. చట్నీ మిక్సీ పట్టుకుందాం. దాంట్లో ఒక వన్ స్పూను జీరా, ఇంతకుముందు ఫ్రై చేసుకున్న టెన్ మిర్చి, ఒక వెల్లుల్లి గడ్డ పాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక one spoon salt
Friends, chutney jonna idli ready friends.
వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకుందాం.
ఇలా స్మూత్ ఇడ్లీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, sabscribe చేయండి ఫ్రెండ్స్. నేను చే-